గురుదేవ్ శివానంద్ అంటారు, ఈ జగత్ అనేది మీకు కల్పించావు, ఈ జీవుడని నువ్వు కల్పించావు.
హ్మ్. అవును.
జగత్ కల్పన, జీవ కల్పన, ఆల్ this కల్పన, దీర్ఘ స్వప్న, ఆల్ the జాలం, all the juggler deeds, all this Maya thought, all this Maya street, nothing exist, nothing belongs to you. You are neither mind nor body, immortal self you are Shiva. Nothing exist, nothing belongs to me. I am neither mind nor body, immortal self Shiva I am.
హ్మ్.
ఇది చెప్తారు మహాత్ములు. మనకేం అర్థమవుతుంది? ఏం అర్థం కాదు. దానికి మీరు పొందాలంటే ఏం చేయాలి? నిరంతరం ఈ తత్వముతో మమేకమవుతూ సత్సంగం చేస్తుండాలి.
హ్మ్.
ఎందుకు? సత్సంగాత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. అంటే చనిపో అక్కర్లేదు, ఈ శరీరంలో ఉన్నప్పుడే మీరు మోక్షం.